ఈరోజు దేవుని మాట మత్తయి సువార్త గ్రంథం 20వ అధ్యాయము మొదటి నుంచి. ఏలగనగా పరలోక రాజ్యము ఒక ఇంటి యజమానుని పోలి ఉన్నది. అతడు తన ద్రాక్ష తోటలో పనివారికి కూలి పెట్టుకొనుటకు పొద్దున్న బయలుదేరి దినమునకు ఒక దేనారం చొప్పున పనివారితో ఒడబడి తన ద్రాక్ష తోటలోనికి వారిని పంపెను. తర్వాత అతడు దాదాపు 9 గంటలకు వెళ్ళి సంత వీధిలో ఊరక నిలిచి మరికొందరిని చూచి, మీరును నా ద్రాక్ష తోటలోనికి వెళ్ళుడి, ఏం న్యాయమో అది మీకు ఇత్తునని వారితో చెప్పగా వారును వెళ్ళిరి. దాదాపు 12 గంటలకును 3 గంటలకును అతడు మరలా వెళ్ళి అలాగే చేసెను. తిరిగి దాదాపు 5 గంటలకు వెళ్ళి మరికొందరు నిలిచి ఉండగా చూచి, ఇక్కడ దినమంతా మీరెందుకు ఊరక నిలిచి ఉన్నారని వారిని అడుగగా వారు, ఎవడును మమ్మను కూలికి పెట్టుకొనలేదనిరి. అందుకు అతడు, మీరును నా ద్రాక్ష తోటలోనికి వెళ్ళుడనెను. సాయంకాలమైనప్పుడు ఆ ద్రాక్ష తోట యజమానుడు తన గృహ నిర్వాహకుని చూచి పనివారిని పిలిచి, చివరి వచ్చిన వారు మొదలుకొని మొదటి వచ్చిన వారి వరకు వారి కూలి ఇమ్మని చెప్పెను. దాదాపు 5 గంటల కూలికి కుదిరిన వారు వచ్చి ఒక్కొక్క దేనారం చొప్పున తీసుకొనిరి. మొదటి వారు వచ్చి తమకు ఎక్కువ దొరుకుననుకొనిరి, కానీ వారికి ఒక్కొక్క దేనారం చొప్పుననే దొరికెను. వారు తీసుకుని, చివరి వచ్చిన వీరు ఒక గంట మాత్రమే పనిచేసినను పగలంతా కష్టపడి ఎండ బాధ సహించిన మాతో వారిని సమానం చేసితివే అని ఆ ఇంటి యజమానుని మీద సనుక్కొనిరి. అందుకు అతడు వారిలో ఒకని చూచి, స్నేహితుడా, నేను నీకు అన్యాయం చేయలేదే, నీవు నా యొద్ద ఒక దేనారమునకు ఒడబడలేదా? నీ సొమ్ము నీవు తీసుకుని పొమ్ము, నీకు ఇచ్చినట్టే కడపట వచ్చిన వీరికిచ్చుటకు నాకు ఇష్టమనేది. నాకు ఇష్టం వచ్చినట్టు నా సొంత సొమ్ముతో చేయుట న్యాయం కాదా? నేను మంచివాడనైనందున నీకు కడుపు మంటగా ఉన్నదా అని చెప్పెను. ఈ ప్రకారమే కడపటి వారు మొదటి వారగుదురు, మొదటి వారు కడపటి వారగుదురు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఇక్కడ దేవుడు చెప్తున్న ఉపమానము మత్తయి సువార్త 20 అధ్యాయం మొదటి నుంచి మనం ఇప్పటి వరకు చూసిన ఈ యొక్క వాక్యంలో ఒక ద్రాక్ష తోట యజమాని, ఎవరది? ఒక ద్రాక్ష తోట యజమాని చేసిన పని ఏ విధంగా ఉందో మనం మరొకసారి వివరంగా తెలుసుకుందాం. పరలోక రాజ్యము ఒక ఇంటి యజమానుని పోలి ఉన్నదంట. పరలోక రాజ్యము ఎలా ఉంది? ఎలా పోలి ఉంది? ఒక ఇంటి యజమానుని పోలి ఉన్నది. అతడు ఒక ద్రాక్ష తోటలో పనివారిని కూలి పెట్టుకున్నటకు ప్రొద్దున్న బయలుదేరి దినమునకు ఒక దేనారం చొప్పున పనివారితో వడబడి ఒడబడి అంటే ఏంటి? ఒప్పుకోవడం. తన ద్రాక్ష తోటలో పనివారికి ఒక దేనారం చొప్పున ఇస్తాను అని వారికి వీరికి మధ్యలో ఏం జరిగింది? సంభాషణ జరిగింది. ఆ సంభాషణకు ఇరువైపుల వారు ఒప్పుకోవడం జరిగింది. ఈ యజమానుడు చెప్పిన మాట ఆ పని చేసేవారు ఒప్పుకున్నారు. అయితే వారు ఏం చేస్తున్నారు? పని చేస్తున్నారు. ఉదయం నుంచి పని చేస్తుంటే చాలామంది ఊరక నిలిచి ఉన్నారంట బయట. వారిని కూడా పని లేక మేము పని ఉన్నారంట. వారిని చూసి దేవుడు ఏం చేస్తున్నాడు? వారిని కూడా పిలిచాడు. ఆ యజమానుడు వారిని పిలిచాడు. మీరు ఎందుకు ఇలా ఉన్నారు అంటే, ఉదయం నుంచి చూస్తున్నాం, మాకు పని లేదు, అందుకే ఇలాగా ఊరకనే నిలిచి ఉన్నాము అంటే, వీరు నా ద్రాక్ష తోటలోనికి రండి అని ఆహ్వానించడం జరిగింది యజమానుడు. వారు సంతోషంగా ఆ ద్రాక్ష తోటలోకి వచ్చారు పని చేయడానికి. ఎంత టైం అయిపోయింది? చాలా సమయం అయిపోయింది. ఇంక చివరి గంట ఉంది. చివరి గంట ఉంటే వారు కూడా పనిచేశారు. వారి యొక్క సమయం అయిపోయింది. వారికి ఏమి ఇవ్వాలి? జీతం ఇవ్వాలి. జీతం ఇచ్చే సమయానికి ఆ యజమానుడు ఏం చేశాడు? ఉదయం నుంచి పనిచేసిన వారికి, ఈ యొక్క చివరి సమయంలో చివరి గంటలో వెళ్ళి పనిచేసిన వారికి కూడా సమానంగా ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ చూడండి ఏమంటున్నారు, చివరి వచ్చిన వీరు ఒక్క గంట మాత్రమే పనిచేసినను పగలంతయు కష్టపడి ఎండబాధ సహించిన మాతో వారిని సమానం చేసితివే అని ఆ ఇంటి యజమానుని మీద సనుగుకొనిరి. అందుకు అతడు వారిలో ఒకని చూచి, స్నేహితుడా, నేను నీకు అన్యాయం చేయలేదే, నీవు నా యొద్ద ఒక దేనారమునకు ఒడబడలేదా? నీ సొమ్ము నీవు తీసుకుని పొమ్ము, నీకు ఇచ్చినట్టే కడపట వచ్చిన వీరికి ఇచ్చుటకు నాకు ఇష్టమైనది. నాకు ఇష్టం వచ్చినట్టు నా సొంత సొమ్ముతో చేయుట న్యాయం కాదా? నేను మంచివాడనైనందున నీకు కడుపు మంటగా ఉన్నదా అని చెప్పెను. ఏమంటున్నారు ఈయన? ఏమంటున్నారు యజమాని? ఏమంటున్నారంటే, నాకు ఇష్టమైంది నా సొమ్ము వారికి ఇచ్చుట నాకు ఇష్టమైంది, వారు చివరి గంట వచ్చినా సరే నేను ఇస్తాను, నా సొమ్ము నేను ఇస్తున్నాను, మీకు ఎంత ఇవ్వాలన్నది మీరు దానికి ఒప్పుకొనే పనిచేశారు, నేను మంచివాడనైనందున నేను అలాగూ చేస్తాను, నేను అలా ఇస్తున్నాను, మీకేమైనా కడుపు మంటగా ఉన్నదా అని యజమానుడు అడుగుతున్నాడు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, మన యజమానుడు మనకు ఎవరు? నీకు నాకు వాక్యం వింటున్న మనందరికీ మన యేసయ్య. పరలోక రాజ్యము ద్రాక్ష తోట వలె ఉన్నది. ఇక ద్రాక్ష తోట ఎలా ఉంది ద్రాక్ష తోట? పరలోక రాజ్యము ఒక ఇంటి యజమానుని పోలి ఉన్నదంట. ద్రాక్ష తోట ఏంటది? ద్రాక్ష తోట అంటే దేవుని సంఘము, యెరూషలేము, సీయోను. అయితే ఈ ద్రాక్ష తోటలోనికి ఆహ్వానించబడేవారు ఏ సమయంలో ఆహ్వానించబడుతున్నారు? వారు చిన్ననాటి నుంచి దేవుని నమ్ముకున్న వారే ఉండవచ్చు. తిరిగి వృద్ధాప్యంలో ఒక్క సెకండ్ ముందైనా దేవుణ్ణి నమ్ముకొని దేవుని విశ్వసించి ఆ యొక్క ద్రాక్ష తోటలోకి వెళ్ళవలసిన వారే ఉండవచ్చు, వెళ్ళడానికి ఇష్టపడుతున్న వారే ఉండవచ్చు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, అయితే అయినప్పటికీ జీతము సమానంగానే ఉంది. చిన్ననాటి నుంచి దేవుణ్ణి నమ్ముకున్నామని ఎక్కువగా లేదు, చిన్ననాటి నుంచి వీరు ఇప్పుడే వచ్చారు అని వారికి కూడా తక్కువగా లేదు. అందరికీ సమానమైన జీతము, వాని వాని క్రియలు చొప్పున ప్రతి వారికి జీతము సిద్ధపరిచి ఉన్నది. ఎక్కడ? దేవుని దగ్గర. అది సమానంగానే ఇవ్వడం జరుగుతుంది, కానీ ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ ఇవ్వడం జరగలేదు. అయితే ఈ యొక్క మొదటి వారు కడపటి వారు అగుదురు, కడపటి వారు మొదటి వారు అగుదురు. మనము మొదటి స్థితిలో ఉన్నామా, కడపటి స్థితిలో ఉన్నామా అని ఆలోచించుకోవాలి. మొదటి స్థితిలో ఉంటే ఎలా ఉంటుంది? మనం ఎవరిని పట్టించుకోము, మన పనులు మనం చేసుకుంటాము, మన దృష్టి దేవుని వైపు ఉంటుంది, మన యొక్క ఆలోచన వాక్యం చదవాలని ఉంటుంది, మన యొక్క మనసు దేవుని వైపు ఉంటుంది. కడపటి పరిస్థితి, దేవుని విడిచిపెట్టే పరిస్థితి, దేవునికి దూరంగా ఉంటున్న పరిస్థితి, దేవుని యొక్క మాటలు వినని పరిస్థితి, దేవుని యొక్క మాటలు వినబడుతున్న ఇష్టం లేని పరిస్థితి, ఇలా రకరకాల అనుభవాలు కడపటి పరిస్థితిలో ఉంటాయి. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, మనము ఏ స్థితిలో ఉండాలి? మొదటి స్థితిలో ఉండాలి. దేవుడు అంటున్నాడు, మొదటి వారు కడపటి వారు అగుదురు, కడపటి వారు మొదటి వారు అగుదురు. ఎందుకు ఆ మొదటి వారిని కడపటి వారు అంటున్నాడు దేవుడు? ఆ ద్రాక్ష తోటలోనికి పనిచేయడానికి వచ్చిన వారిని చూసి, మేము ఉదయం నుంచి చేస్తున్నాం కదా, మాకెందుకు మాకు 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 సమానంగా మాకే ఏ రీతిగా ఇచ్చావో ఆ రీతిగా వారికి కూడా సమానంగా ఇస్తున్నావు అని అడగడం జరిగింది. మనం కూడా దేవుడు చేసే పనులను, దేవుడు చేసే కార్యాలను ఏంటి ఇలా చేసావు, ఏంటి ఇలా చేసావు అని అడగడానికి మనం సరిపోము. ఆయన ఏది చేసినా మేలు చేసే దేవుడు. ఆయన ప్రేమించే వారికి సమస్తమును మేలు కలుగుటకు సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము అని ఎక్కడుంది? రోమా గ్రంథంలో ఉంది, రోమా 8:28లో. మనం దేవుడు ఏది చేసినా మేలు కొరకు చేస్తున్నాడని మనం సంతోషపడాలి. అంతేగాని మనము మనం ఆయన్ను అడగడానికి ఏమాత్రము సరిపోము. దేవుడు ఏమంటున్నాడు? అడిగిన వారిని కడుపు మంటగా ఉన్నదా అని అడుగుతున్నాడు. మనం కూడా ఇతరులను చూసి వారు దేవుడు నమ్ముకోలేదు, ఏమీ నమ్ముకోలేదు, అయినప్పటికీ వారు ఆ స్థితిలో ఉన్నారు, వారు అభివృద్ధి చెందుతున్నారు. మేము చిన్ననాటి నుంచి దేవుణ్ణి నమ్ముకున్నాం, మా స్థితి ఇలాగా క్రిందకి జారిపోతుంది, క్రిందకి వెళ్ళిపోతుంది, అప్పులను ఊబిలో దిగిపోతున్నాము ఏంటి అని మనము అనుకుంటాము. మనము దేవుడు ఎవరికి ఏది ఇవ్వాలో అది ఇస్తూ ఉంటాడు. వారిలో ఏ నీతి ఉందో, మనలో ఇంకా ఏం తక్కువగా ఉందో ఇది మనం చూసుకోవాలి. వారు అభివృద్ధి చెందుతున్నారంటే, వారి స్థితి అభివృద్ధి చెందుతుందంటే దేవుడు ఎందుకు వారిని అభివృద్ధి దశలో ఉంచుతున్నాడో, మనం ఎందుకు, మనకు అన్నీ తెలిసి దేవుని కృపను పొంది మనం ఎందుకు ఈ తక్కువ స్థితిలో ఉంటున్నామో, ఇంకా ఏమైనా మనము ఆయన ఆయాస పెడుతున్నామా అని ఒకసారి మనం ఆలోచించుకొని మనం సరి చేసుకోవాలి. కానీ దేవుడు సమస్త మేలు కొరకు చేస్తాడు. నువ్వు ఎంత దేవుణ్ణి నమ్ముకొని దేవుని సన్నిధికి వెళ్తూ దేవుని కృపను పొందిన నీకు దేవుడు చేయట్లేదు అంటే నీ మేలు కోసమే చేస్తాడు. ఆయన చేసే దేవుడు ఇంకా నీకు మంచిది ఇవ్వాలని. వారు ఎంత స్థితిలో ఉన్నప్పటికీ నీకు ఇంకా నిన్ను ఇంకా ఆయన తలుచుకుంటే ఎన్ని గంటలు కావాలి, ఎన్ని రోజులు కావాలి, ఎన్ని నిమిషాలు కావాలి, ఒక్క సెకండ్ చాలు నీ జీవితం మారడానికి, ఆయన కృపను నీపై కుమ్మరించడానికి, నిన్ను ఉన్నత స్థితిలో ఉంచడానికి, నిన్ను అభివృద్ధి పరచడానికి ఒక్క సెకండ్ చాలు. ప్రియమైన దేవుని మాట వింటున్నా మనందరికీ ఎంత టైం చాలు, సెకండ్ చాలు అభివృద్ధి దశలో పయనించడానికి. మరి మన ఆత్మీయ జీవితము ఎలా ఉందో ఒకసారి సరి చేసుకుందాం. ఎందుకంటే వారికి ఏం తెలుసు అని అలాగున్నారు అనుకోవచ్చు. దేవుడు ఏమంటున్నాడు? ధనవంతుడు ధనవంతుడుగానే ఉండనిమ్ము అంటున్నాడు. ఇంకా మనము ఆగా కాయలు కాసి పువ్వులు పూసి తర్వాత చెట్టు ఏమవుతుంది? ఎండిపోతుంది. అక్కడ పువ్వులు ఉండవు, కాయలు ఉండవు. దేవుని కృప అదేంటి, యోనా దేవుని కృప పొందినవాడు అక్కడ కూర్చున్నప్పుడు ఏం జరిగింది? చల్లగా ఉంది. ఎలా ఉంది? చాలా చూడడానికి బాగుంది. అలాగే తను ఆనందంగా కూర్చున్నాడు. ఏమైంది? చెట్టు అంతా అది సొర చెట్టు ఎండిపోయింది. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, అలా కాదు, మన అభివృద్ధి ఎలా ఉంటుంది? శాశ్వతంగా ఉంటుంది. దేవుని నమ్ముకున్న వారి అభివృద్ధి, దేవుని ప్రేమించే వారి అభివృద్ధి ఎలా ఉంటుంది? శాశ్వతంగా ఉంటుంది. అది కదల్చబడదు, స్థిరంగా ఉంటుంది. కాబట్టి సమయం సమయం ఎలా ఉంటుందంటే కాలం వెళ్ళిపోతుంది, కష్టాలు ఎక్కువ అవుతున్నట్టు ఉంటాయి. కానీ అది కష్టం కాదు, ఏమీ కాదు. నువ్వు ఓర్చుకో, దేవుడు నిన్ను స్థిరమైన అభివృద్ధిలో ఉంచుతాడు, శాశ్వతమైన అభివృద్ధిలో ఉంచుతాడు. నేను దేవుడు ఎంతగానో ప్రేమిస్తున్నాడు కాబట్టి నువ్వు వేరొక దాని వైపు వేరొక దాని వైపు చూసి కృంగిపోవద్దు. నా ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, మనం మొదటి స్థితిలోనే ఉందాము, మొదటి అనుభవంతోనే ఉందాము, మొదటి ప్రేమను కలిగి మనం ప్రేమిద్దాం, దేవుని ప్రేమిద్దాం, మన శత్రువులను ప్రేమిద్దాం, అందరినీ ప్రేమిద్దాం. ప్రేమించడం అంటే ఎవరు చీ కొడుతుంటే వెళ్ళి మాట్లాడటం కాదు. తండ్రి మారు మనసు అనుగ్రహించను, ప్రేమిద్దాం. అలాగే మనము శాశ్వతమైన అభివృద్ధి దేవుడు ఇవ్వడానికి దాన్ని స్థిరంగా ఉంచే ఆశీర్వాదం నీకు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు కాబట్టి ఆ స్థిరమైన ఆశీర్వాదం పొందడానికి మనం దేవుని వైపు చూద్దాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగలనైన దయామయుడా, సర్వశక్తిమంతుడా, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. మొదటి వారు కడపటి వారు, కడపటి వారు మొదటి వారు అన్నావు తండ్రి. వాక్యం వింటున్నా నేను, మేమందరం ప్రభా తండ్రి మొదటి స్థితిలో ఉండే అనుభవాన్ని మాకు అనుగ్రహించండి ప్రభా. కృపగల దేవా, నీ బిడ్డలైన వారికి ఏది కొదువు చేసే దేవుడు కాదయ్యా తండ్రి. స్థిరమైన ఆశీర్వాదం, స్థిరమైన అభివృద్ధి, శాశ్వత పరిష్కారం ఇవ్వడానికి ప్రభా నాయన నువ్వు కృప చూపుతున్నావయ్యా తండ్రి. అది తెలియక మేము ఇంకా మాకు ఇంకా జరగట్లేదేంటి, ఏంటి ఈ జీవితం అని ప్రభా నలిగిపోతూ ప్రభా సతమతమవుతున్న పరిస్థితులను దూరం చేయండి అయ్యా. నువ్వు గొప్ప దేవుడివి, ఘనమైన దేవుడు అయ్యా. నీ బిడ్డలనికి ఘనమైన కార్యం చేయడానికి నువ్వు ఇష్టపడుతున్న దేవుడు అయ్యా తండ్రి నాయన. చిన్న చిన్న వాటితో తృప్తిపరచడానికి నీకేమాత్రం ఇష్టం లేక తండ్రి నాయన నువ్వు ప్రభా నాయన పెద్దది తండ్రి నాయన, పెద్ద కార్యము అలాగే ప్రభా నాయన మా జీవితంలో ఎక్కువ ఆశీర్వాదాలు ఇవ్వాలని ప్రభా నాయన నువ్వు చూస్తున్నావయ్యా, నువ్వు ప్రేమిస్తున్నావయ్యా తండ్రి. అది తెలియక ప్రభా దూరమవుతున్న పరిస్థితిని దయతో క్షమించండి ప్రభా. తిరిగి ప్రభా నాయన నీ యొక్క పాదాలు చెంత చేరి ప్రార్థిస్తుండగా ప్రభా కృప చూపండి అయ్యా తండ్రి. శాశ్వతమైన ఆశీర్వాదం నీ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతులు నడిపెడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.